కార్యాలయాల తరలింపుకు సంబంధించి రేవంత్ కూడా కొన్ని విమర్శలు ఎదుర్కొంటున్నారు సార్, సీఎం revanth reddy కూడా.
నా విమర్శలు ఉన్నాయి, కొంతమంది ప్రశంసలు చేసేవాళ్ళు కూడా ఉన్నారు. అంటే ఇప్పుడు pragathi bhavan అంబేద్కర్ ప్రజాభవన్ చేస్తామన్నారు.
ప్రజ
తర్వాత జ్యోతిబా ఫూలే ప్రజాభవన్ అని మార్చారు. ఓకే, ఏం పేరు ప్రగతి అనేది కూడా మంచి పదమే. దాంట్లో ఉన్నవాళ్ళు ఏంటనే పద్ధతుల మీద మీకు భిన్నాభిప్రాయం ఉండొచ్చు, కానీ pragathi bhavan అయినా ప్రజాభవనం అయినా అది ప్రజాభవనమే.
సార్
అక్కడ 2 రోజులు దర్బారు కూడా చేశారు.
అవును సార్.
అయితే ఇప్పుడు ఆయన క్యాంప్ ఆఫీస్ను మళ్ళీ మర్రి చెన్నారెడ్డి మానవ వనరుల అభివృద్ధి కేంద్రం అని MCHR అని ఒకటి ఉంది, Marri Chennareddy human resource development అని, అక్కడికి మార్చాలని. అది వాళ్ళ ఇంటికి నివాసానికి కొంచెం దగ్గరలో ఉంటుంది. సో ఇప్పుడు ఇక్కడ ఉన్నవన్నీ అక్కడికి మార్చాలి, అక్కడ ఉన్నవన్నీ ఇక్కడికి తీసుకురావాలని. ఇది పర్సనల్గా నాకైతే అసలు ముఖ్యమంత్రులు మారినప్పుడంతా నాకు తెలిసి రాజశేఖర రెడ్డి నేను చూస్తుండగా రాజశేఖర రెడ్డి అంతకుముందు ఆ గ్రీన్ ల్యాండ్స్ ఐఏఎస్ల భవనాలు కొన్ని తీసుకొని వాటిని కూలగొట్టి క్యాంప్ ఆఫీస్ని ఇలా పెట్టారు.
అవును సార్.
ఆ క్యాంప్ ఆఫీస్కి ఎప్పుడు వెళ్ళేవాళ్ళు. ఆ తర్వాత చాలా కాలం తెలంగాణ వచ్చాక kcr దాన్ని దీన్ని అన్నింటినీ కూలగొట్టి చాలా పెద్ద విశాలమైన ఈ pragathi bhavan నిర్మించారు. సెక్రటేరియట్ కూడా చాలా పెద్దది, ప్రతిష్టాత్మకంగా నిర్మించారు.
అవును సార్.
పక్కన అంబేద్కర్ విగ్రహం కూడా పెట్టారు.
అవును.
ఇవన్నీ ఉన్నప్పుడు ఎందుకు వీటిలో ఎక్కడా పరిపాలన వీటిలో నుంచి చేయడం అనేది కుదరదా? క్యాంప్ ఆఫీసు ఇంకోటి ఒక పక్కన పెట్టుకోవడం సాధ్యం కాదా? ప్రతి ముఖ్యమంత్రి వచ్చినప్పుడు ఎందుకు ఇన్ని రకాల మార్పులు చేస్తారు?
సార్.
దీని అంతటి వల్ల వ్యయ ప్రయాసాలు, ఆలస్యము, డిస్లొకేషన్ కూడా చాలా ఉంటుంది కదా. మన దేశంలోనే ఇలా జరుగుతుంది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ఎప్పుడు వైట్ హౌస్ నుంచే పరిపాలిస్తాడు. బ్రిటిష్ ప్రధాని ఎప్పుడు 10 డౌనింగ్ స్ట్రీట్ అనేది ఆయన కేర్ ఆఫ్ అడ్రస్. ఢిల్లీలో కూడా ఇప్పుడు మోదీ గారు కూడా మొత్తం కట్టి పడగొట్టి న్యూ విస్తా అని ఏదో కట్టాడు, కానీ ఇది పర్మనెంట్గా ఉంటుందని ఆయన చెప్తున్నారు. కానీ రాష్ట్రంలో ఇప్పుడు చాలా ప్రయారిటీస్ ఉన్నాయి. ముందు ముందు ప్రభుత్వము దాన్ని నిలబడడం ఇవి వదిలేసి దీని మీద ఎందుకు పోతున్నారు నాకు అర్థం కాదు. నిజంగా అధికారులు వీళ్ళే అప్పుడు కూడా ఉంటారు, ఇప్పుడు కూడా ఉంటారు. ఇదేదో పర్సనల్ క్రిటిసిజం కూడా కాదు. ప్రయారిటీస్, రెండోది రిపిటేటివ్ వర్క్ తగ్గించుకోవడం. అంటే ఎక్కువ మందిని కలుసుకోవాలంటే ఎంసీహెచ్ఆర్లో అయితే ఎక్కువ కార్లు పడతాయి ఇదంతా అన్నారు. అలా తలుచుకో, ఇది కూడా చాలా విశాలమైన కదా ఆయన కట్టాడు. ఒక 6 ఏళ్ళలో ఎంతో నడిచింది. ఇప్పుడు హఠాత్తుగా అది అక్కరకు రాకుండా ఎలా పోతుంది అంటే ఒకటి ఉండొచ్చు, ఆయన ఎక్కువ మందిని కలుసుకునేవాళ్ళు కాదు, నేను ఎక్కువ మందిని కలుసుకోవాలి కాబట్టి నాకు విశాలమైన అంటే ముఖ్యమంత్రి రాజు తలుచుకుంటే దెబ్బల కొదువని పక్కన అవో ఇవో కలుపుకోవడానికి ఎన్నో ఛాన్సులు ఉంటాయి.
సార్.
నా పాయింట్ ఏమంటే చేంజ్ అనేది పొలిటికల్ చేంజ్, పాలసీస్ చేంజ్ చాలా కీలకం.
సార్.
కానీ ఈ భవనాలను మార్చటం అనేది అది అంత అవసరమైన పనిగా తోచదు. అది ప్రయారిటీస్ను కొంచెం డైవర్ట్ చేయడానికి దానికి ఉపయోగపడుతుంది. ఖర్చు కూడా ప్రతిసారి అది పెరిగిపోతూనే ఉంటుంది. అంటే ఆయన తన ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి బహుశా అక్కడ ఖర్చు ఉండదు కదా, మళ్ళీ అధికార నివాసం ఇక్కడ ఏమవుతుందో మనం చూడాలి. ఇదే కాకుండా శాసన మండలి భవనం దాన్ని కూడా పాతది పడగొట్టి అక్కడికి కూడా మార్చాలి, ఇలాంటివి కొన్ని వస్తున్నాయి. గత ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా అలాంటి ప్రతిపాదనలు వచ్చాయి. ఏదైనా వీటన్నింటిని ఒకసారి తేల్చేసి సెక్రటేరియట్ మీదే బోల్డ్, కొత్త సెక్రటేరియట్ మీద బోల్డ్ వివాదం నడిచింది.
అవును సార్.
revanth reddy ముఖ్యమంత్రి కాగానే మధ్యాహ్నమే అక్కడికి పోవటం, సాయంత్రానికి నిర్ణయాలు ప్రకటించడం అందరూ హర్షించారు. దాన్ని పాలనా కేంద్రంగా చేసుకొని తన వ్యక్తిగత సౌలభ్యం కోసం తను ఉండవలసిన చోట ఆయన ఉండవచ్చు. మరి అటువంటప్పుడు ఈ కసరత్తులు ఇన్ని రకాలు ఎందుకు వస్తున్నాయో, వీటి మీద మళ్ళీ ఎలాంటి అభిప్రాయాలు వస్తాయో తెలియదు. కానీ అవాయిడబుల్ థింగ్స్ అని అవాయిడ్ చేయటం మటుకు చాలా మంచిది.
సార్, అయితే ప్రగతి భవన్కి జస్ట్ పేరు మార్చి ఆయన అక్కడ ప్రజా దర్బార్ ఇవన్నీ నిర్వహించడం చాలా మంది నిజంగా ప్రజలు సీఎం రేవంత్ అయిన తర్వాత సంతోషించారు, ఏం జరుగుతుందన్న ఆలోచన ఉన్నప్పుడు. సో ఆయన నిర్ణయాన్ని స్వాగతించారు. సో ఇవి ప్రతి ఒక్కళ్ళు మళ్ళీ
ఇప్పుడు మీరు దాన్ని ఉపయోగించబోవట్లేదని చెప్తున్నారు కదా, అది డిఫరెంట్గా మీరు ఉపయోగించుంటే ప్రత్యక్షంగా తేడా కనపడేది కదా.
అదే సార్. అవును.
ఇప్పుడు మీరు దాన్ని వదిలేసి మళ్ళీ ఇంకో చోటికి అయితే కట్టడం లేదు, మేము ఎంసీహెచ్ఆర్డి ఉన్నదాన్ని వాడుతున్నామని చెప్పొచ్చు. ఇక్కడ సమస్య ఏంటంటే అది మానవ వనరుల అభివృద్ధి కేంద్రం అన్నది నిజానికి పాలనా సంస్కరణలు, ఈ డేటా ఇట్లాంటి వాటి చేసే ముఖ్యమైన కేంద్రం అది. దాన్ని అందుకోసం ఉపయోగించితే దాన్ని కావాలంటే పటిష్టం చేయొచ్చు, దాన్ని కావాలంటే కొంచెం మరింత సపోర్ట్ చేయొచ్చు. బట్ ఎనీవే అది దాదాపు నిర్ణయం అయిపోయినట్టే కనిపిస్తుంది. ఇవి మనం ఆపలేము ఇంకా ఇందాక అన్నట్టుగా.
సార్, ప్రభుత్వాలు మారినప్పుడల్లా వాళ్ళ మార్క్ చూపించుకోవడానికి అన్న విమర్శలు నిజమేనా సార్?
అంటే వాళ్ళకి ఏదో అంత ముందున్న పద్ధతి బాగాలేదని కొంత అసంతృప్తి ఉంటుంది. రెండోది వాళ్ళు ఎప్పుడో అనుకోని ఉంటారు. ఆఫ్టర్ ఆల్ మన దేశంలో చీఫ్ మినిస్టర్స్, ప్రైమ్ మినిస్టర్ వీళ్ళు ఆల్ పవర్ఫుల్. వాళ్ళు మొత్తం వాళ్ళు ఏ నిర్ణయమైనా ఉన్న ఫలానా ఉన్న చోట కూడా తీసుకోవచ్చు. కాబట్టి వాళ్ళని ప్రశ్నించడానికి సామాన్యులకు ఎవరికి ఏం లేదు. కానీ ఇది అవసరమా, ఇంకో విధంగా చేసే అవకాశం ఉందా, లేకపోతే ఇప్పుడు రాజకీయ విషయాలు ఇవన్నీ లోక్సభ ఎన్నికల తర్వాత చూసుకోవచ్చు అని అంటున్నట్టే ఇవి కూడా చూసుకోవచ్చు కదా. అది వచ్చిన తర్వాత ఈ లోపల అటెన్షన్ ఫోకస్ కాస్త అటు ఇటు అయిపోతే ఏం జరుగుతుంది అనేది ఒక ప్రశ్న.
అవును సార్.
అనవసరమైనవన్నీ అవాయిడ్ చేయటం, అవసరమైనవి బాగా చేయటం, that is more helpful కదా.
సార్, ఇంకా కార్యాలయాల తరలింపు ఇవన్నీ ఒకవైపు ఉన్నప్పుడే kcr ఏదైతే సర్జరీ చేయించుకున్న తర్వాత సీఎం రేవంత్ వెళ్ళి పరామర్శించడం, ఆయనతో పాటు కొంతమంది నేతలు కూడా వెళ్ళి పరామర్శించడం, సో ఒక స్నేహపూర్వక వాతావరణం అన్న సంకేతాలు వెళ్తాయి సార్?
మంచిది కదా. ఎప్పుడు ప్రజాస్వామ్యంలో లేకపోతే ఈవెన్ నాగరిక సమాజంలో ఒకరితో ఒకరు పంచుకోవటము, మీతో విభేదించవచ్చు, కానీ అదే సమయంలో ఎవరెవరిని ఒకరినొకరు పరస్పర గౌరవాలు ఏమవుతాయి? ప్రతిపక్ష నాయకుడు అంతకుముందు 10 ఏళ్ల ముఖ్యమంత్రి, ఆయన ప్రాధాన్యత అవి ఎక్కడ తగ్గుతాయి? కాబట్టి దాదాపు అందరూ ముక్తగా ఏకగ్రీవంగా revanth reddy చొరవను వెళ్ళి పరామర్శించడాన్ని స్వాగతించారు. ఆయన కూడా వచ్చి మీ సలహాలు ఇవన్నీ కావాలి, మీరు తొందరగా సభకు రావాలని చెప్పారు. ఈరోజు చంద్రబాబు నాయుడు కూడా మాజీ ముఖ్యమంత్రి, తెలుగుదేశం అధినేత, ఆయన కూడా వెళ్తున్నారని చెప్తున్నారు.
సార్.
ఏపీ ముఖ్యమంత్రి జగన్ ఏమో ఫోన్లో అక్కడి నుంచి KTRతో మాట్లాడారని చెప్తున్నారు.
పరామర్శించారు.
ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే మనము మన అసహన రాజకీయాలు, పరస్పర వ్యతిరేకతలు ఎక్కడికి వచ్చాయంటే, ఒక బాగా సర్జరీ చేయించుకొని ఉన్న ఒక కొంచెం ఒక సీనియర్ నాయకుడిని వెళ్ళి పరామర్శించడం కూడా ఒక ప్రత్యేకమైన విషయంగా ఆలోచించే స్థితికి వచ్చాం మనం. అంటే మరొకరి ఉనికిని అసలు మనం ఆమోదించలేని, వాళ్ళ స్థానాన్ని వాళ్ళకి ఇవ్వలేని ఒక పరిస్థితి ఇది. తొందరగా దీని నుంచి బయటపడాలి. అదే సమయంలో కొంతమంది దీన్ని ఆంధ్రప్రదేశ్ అవి పోలుస్తుంటారు.
సార్.
ఈ సిచ్యువేషన్ is unique, ప్రతి పరిస్థితి దానికి అది ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో జగన్ చంద్రబాబు మధ్య సంబంధాలు ఎలా ఉన్నాయి, పైగా ఇలాంటి పరిస్థితి అక్కడ వచ్చి ఎవరికి రాకూడదనే మనం కోరుకుంటాం.
సార్. అవును.
అంతేగాని ఆసుపత్రికి వెళ్ళి పరామర్శించడం అనే విషయాన్ని మనం పోల్చి ఏవో పెద్ద పెద్ద పాఠాలు తీయటం కూడా పెద్ద అవసరం లేదు. బట్ సాధారణ మానవ సంబంధాలు, పరస్పర గౌరవాలు, మీరన్న సుహృద్భావ వాతావరణం కొనసాగించుకోవటం మటుకు చాలా అవసరం. అది ప్రజాస్వామ్యం యొక్క ఆరోగ్యానికి కూడా అవసరం. revanth reddy ముఖ్యమంత్రి అక్కడ మీడియాతో చెప్పినట్టు మా ప్రభుత్వం సమర్థంగా పనిచేయడానికి కూడా మీ సూచనలు అవసరం అన్నారు. తప్పకుండా ప్రతిపక్షం, ప్రభుత్వ పక్షం రెండూ కూడా బొమ్మ బొరుసు లాంటివే. ఎవరు వాళ్ళు అక్కడే ఉంటారు, వీళ్ళు ఇక్కడే ఉంటారు. కాబట్టి అది మంచి విషయం. మనం కూడా kcr గారు తొందరగా కోలుకోవాలి. నిజానికి ఆయన ఈ ఆసుపత్రిలో చేరడం ఇదంతా లేకపోతే తెలంగాణ